అలిగిన సీతకు మొండి రామునికి బంధం గలిపిన భద్రాచలము, బంధం గలిపిన భద్రాచలము. శివ శివ అంటూ ఒక్క పొద్దిడిసే యములాడ రాజన్న రూపము చూడు, యములాడ రాజన్న రూపము చూడు. పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు. గొడ్డురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు. కొమురెల్లి మల్లన్నను చూడో కొండసారి కల్లో దాగుండో, కొమురెల్లి మల్లన్నను చూడో కొండసారి కల్లో దాగుండో. కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన కూటికి లేని తల్లిని చూడు, అమ్మా తెలంగాణమా కలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము కమ్మని ప్రేమ నీదమ్ము.